Friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే వరి విత్తనాలు నాటుకున్నది. ప్రతిరోజు మనకి వరి విత్తనాలు చల్లుకున్న కాడ నుంచి నారు వచ్చి నాట్లు వేసి అదేవిధంగా మన చేతికి వచ్చే వరకు అయితే నేను వీడియోస్ అన్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరోజు నేనైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు మనం తినే అన్నం ఎలా పండుతుంది అనేది చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం పెట్టే ప్రతి వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఖచ్చితంగా నేనైతే ప్రతిరోజు అయితే మీకు నేను అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చల్లుకుంది ఇది మూడో రోజు లెక్క వస్తుంది. ఎందుకంటే ఇదిగోండి విత్తనాలు చల్లి మొదటి రోజు విత్తనాలను అయితే ఒక రోజు మొత్తం ఈరోజు ఏ టయానికి వేసుకుంటామో రేపు మార్నింగ్ ఆ టైం వరకు అయితే నీళ్ళల్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత తీసి ఒకరోజు ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంటే బయట పెట్టుకొని దానిపైన ఏదన్నా గాలి ఆడకుండా పట్టను కానీ ఏమన్నా వేసి దాని మీద నీళ్ళు పెట్టుకోవాలి. అది రెండో రోజుకి మొలకైతే వస్తుంది. మొలక వచ్చిన తర్వాత మూడో రోజు అయితే తీసుకొచ్చి ఇదిగోండి ఈ విధంగా చుట్టూరు గట్లు అయితే వేసుకొని ఒక చిన్న నారుమడిలాగా చేసుకొని ఎకరానికి వచ్చి నాలుగు సెంట్లు నారుమడులు అయితే విత్తనాలను అయితే చల్లుకోవాలి ఫ్రెండ్స్. చల్లుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా చల్లుకోవాలి. ఇది వచ్చేసి మూడో రోజు. నేను రేపైతే వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మన వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు చూడండి friends. Okay, thank you for watching.